వీళ్ళు మాట్లాడుతున్న kadapa కానీ, proddatur కానీ, జమ్మలమడుగు ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ వాళ్ళు కానీ మాట్లాడడం చూస్తూ ఉంటే వాళ్ళ భాష పరిధులు దాటిపోతూ ఉన్నాయి. ఎందుకు అధికారం శాశ్వతం?
అంటే ఎక్కువ వ్యక్తిగత ఆరోపణలు, దూషణల కింద ఎందుకు జరుగుతోంది ఇట్లా?
ఇప్పుడు మేము అవినీతి చేశావు, ఈ భూదందాలో ఉన్నావు, మేము ఆరోపిస్తున్నాం, నువ్వు దీనికి సమాధానం చెప్పు. ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు డబ్బులు తెచ్చినా అంటున్నావు, ఎక్కడ తెచ్చినావు? శ్వేతపత్రం విడుదల చేయి, జీవోలు చూపించు అని అడుగుతున్నాం. రాజకీయ విమర్శలు కూడా వ్యక్తిగతంగా తీసుకొని వ్యక్తిగతంగా మాట్లాడడము, కించపరచడము, దాడులు చేస్తామనడము, ఇంకా రాయలేని పదజాలాలన్నీ కూడా పత్రికలో రాయలేని పదజాలాలన్నీ వాడడము, వాళ్ళని చూస్తూ ఉంటే ప్రజలకు అసహ్యం వేస్తూ ఉంది.
ఈ సంస్కృతి ఎంత దూరం పోతుందని అనుకో?
ఈ సంస్కృతికి వారు తెరలేపారు. ఇది ఎంత దూరం పోతుందో, ఎప్పటికనుకుంటుందో కూడా నేను చెప్పలేను. కానీ ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి ఈ సంస్కృతి మొదలుపెట్టిన వాళ్ళకు ప్రజలు ఖచ్చితంగా సమాధానం చెప్తారు, భయంకరంగా సమాధానం చెప్తారు ప్రజలు ఓటుతో. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం జరగాలో జరుగుతుంది.